హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికి సంబంధించిన విషయం ఏంటంటే, అంగన్వాడీ కార్యకర్తలకు మరియు హెల్పర్స్కి కూడా వేసవి సెలవులకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇందులో ఉన్న ముఖ్య సారాంశం ఏమిటంటే, అంగన్వాడీలకు నలభై రెండు రోజుల సమ్మెకాలం వేతనాలు జీవో నెంబర్ పన్నెండు, మిగిలిన ఆరు సమస్యల పరిష్కారం కోసం జీవో నెంబర్ పది ఇచ్చినందుకు విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని కలిసిన యూనియన్ ప్రతినిధి బృందం, దానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బరామమ్మ గారు, దుర్గా తదితరులు అభినందనలు అయితే తెలియజేయడం జరిగింది. పెండింగ్లో ఉన్న మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ మట్టి ఖర్చులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర జీవోలు కూడా ఇవ్వాలని కోరడం జరిగింది. మంత్రి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి ఈ కింది సమస్యలు పరిష్కారం చేయాలని మెయిల్ ద్వారా వినతి పత్రం కూడా పంపించడం జరిగింది. అవేంటంటే, పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలని, ఎండ తీవ్రత వలన అంగన్వాడీ సెంటర్లను ఒంటిపూట బడులు నిర్వహించాలని, మినీ వర్కర్లకు వేసవి సెలవులు కూడా ఇవ్వాలని కోరుకోవడం గురించి ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి మెయిల్ చేయడం జరిగింది. అంగన్వాడీలకు డిసెంబర్ నుండి వేతనాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని జిల్లాల్లో ఫిబ్రవరి నెల వేతనం వేసిన ఎక్కువ జిల్లాల్లో ఫిబ్రవరి నెల వేతనం కూడా వేయలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉండి ఉండడం వల్ల అంగన్వాడీ సెంటర్లకు వస్తున్న ప్రీ స్కూల్ పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు కూడా ఎండ తీవ్రత వలన ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కూడా ఇందులో చెప్పడం జరిగింది. అనారోగ్యానికి గురి అయ్యే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంగన్వాడీ సెంటర్లకు వేసవి సెలవులు త్వరలోనే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒంటిపూట బడులు కూడా గురించి కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలని, ఎండ తీవ్రత వలన అంగన్వాడీ సెంటర్లను ఒంటిపూట బడులు నిర్వహించాలని కోరుకుంటూ కోరుకోవడమైనదని కూడా తెలపడం జరిగింది. కొన్ని చోట్ల వెయ్యి పన్నెండు వందల జనాభా ఉన్న చోట కూడా మినీ సెంటర్లు నడుస్తున్నాయి. మినీ వర్కర్లు వర్కర్ల పని హెల్పర్ల పని చేస్తున్నారు. మినీ వర్కర్లకి పని భారం పెరిగింది. ఎటువంటి సెలవులు కూడా ఇవ్వడం లేదు. మినీ వర్కర్లకు కూడా వేసవి సెలవులు ఇవ్వాలని కోరుతూ కె సుబ్బరామమ్మ గారు తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక అఫీషియల్ మెయిల్ని ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి పంపించడం జరిగింది. అంతేకాకుండా జీవో నెంబర్ పది గురించి సంబంధించి ఒక ఒక ఇదే ఒక అప్డేట్ అయితే కూడా మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. అది కూడా నాకు ఒకరు ఫార్వర్డ్ చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఆ పేపర్లో ఏముందో కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను.
ఈ స్క్రీన్ షాట్ కూడా జీవో నెంబర్ పదికి సంబంధించింది అని చెప్పి నా దగ్గరికి అయితే రావడం జరిగింది. అందులో ఉన్న సమాచారం ఏంటంటే ఈ అంగన్వాడీ వర్కర్లకు హెల్పర్ల సమస్య సమస్యలు చర్చించుకోవడానికి ఒక కమిషనర్ డైరెక్టర్ సబ్ కమిటీని ఆదేశాలు ఏర్పాటు చేయడానికి ఆదేశాలు జారీ చేయాలని చెప్పి ఇందులోన మెన్షన్ చే చేయనున్నారు. దీంట్లో ఏంటంటే అంగన్వాడీ అంగన్వాడీ కార్యకర్తలకి మరియు అంగన్వాడీ హెల్పర్లకు, తర్వాత మహిళా శిశు అభివృద్ధి సంక్షేమ శాఖకి రిపోర్టు చేయడానికి సంబంధించిన విషయం ఇది ఇదనమాట. దీనికి సంబంధించి రిక్రూట్మెంట్, ప్రమోషన్స్, బదిలీలు, క్రమశిక్షణ చర్యలు మొదలైన వాటితో సహా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు చర్చించడానికి కూడా ప్రభుత్వం ఒక కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది అంటూ దాంట్లో వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉంటారు. అంటే డైరెక్టరు, జాయింట్ డైరెక్టరు, స్కిమ్స్, తర్వాత అకౌంట్ ఆఫీసరు, రీజనల్ డై నాలుగు రీజనల్ జాయింట్ డైరెక్టర్స్ కూడా ఉంటారు. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు కూడా నామినేట్ చేసిన సభ్యులు ఇందులో ఉంటారు. ఇందులో దీనికి సంబంధించి ఏమేమి నివేదించబడతాయంటే అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లు రిక్రూట్మెంట్లు, ప్రమోషన్స్, బదిలీలు, క్రమశిక్షణ మొదలైన చర్యల కోసం ఒక గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలను కూడా పెంచాలని చెప్పింది. అంగన్వాడీ వర్కర్ల పంప్ వర్కర్లకు పంపిణీ చేసిన సెల్ ఫోన్ల ఫంక్షనింగ్ గురించి కూడా ఇందులో డిస్కస్ చేయడం జరిగింది. ప్రీ స్కూల్ పిల్లలకు టీహెచ్ఆర్ జారీ ద్వారా అంగన్వాడీ కేంద్రాలకు నెలపాటు వేసవి సెలవుల ప్రకటన గురించి కూడా ఇందులో చెప్పడం జరిగింది. నూట అరవై నాలుగు సూపర్వైజర్ గ్రేడ్ టూ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సంబంధిత స్కీమ్స్ నిబంధన అర్హత ఆధారంగా అంగన్వాడీ వర్కర్లను, హెల్పర్లను ఈ నవరత్నాల స్కీమ్లోకి యాడ్ చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ దీనిలన్నిటి మీద ఒక చర్యలు అయితే తీసుకుంటారంటూ ఆంధ్రప్రదేశ్ గవర్నర్కి సంబంధించి వారి పేరు మీదుగా ఈ జీవో అయితే రావడం జరిగిందంటూ ఈ ఈ ఫోటో అయితే నా దగ్గరికి రావడం జరిగింది. అందులో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ నా నా దగ్గరికి రాగానే నేను మీతో మళ్ళీ కూడా షేర్ చేస్తాను. సో గవర్నమెంట్ అయితే ఈ అన్ని విషయాలపైన ఒక చర్యలు తీసుకోవడానికి ఒక సబ్ కమిటీని అయితే ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న విషయాలన్నీ కూడా ఇవే అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you.